Villa plots approved by HMDA at Aushapur near Ghatkesar, Warangal Highway, Hyderabad at just rupees 7,500 per square yard. Bank loan available.
ప్రతిపక్ష వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గత ఎన్నికల్లో జరిగిన పొరపాట్లను పునరావృతం కాకుండా పక్కా వ్యూహంతో ముందుకు వెళ్తున్నారు. పార్టీ స్థాపించి 8 సంవత్సరాలు అవుతున్నా మొన్నటి వరకు పార్టీ అనుబంధ సంఘాలను బలోపేతం చేయడం కానీ వాటి పనితీరును దృష్టి పెట్టలేదు. వీటిపై దృష్టి పెట్టకపోవడంతో 2014 సార్వత్రిక ఎన్నికల్లో ఓటమి పాలు అయ్యామని జగన్ భావించారు. అందుకే వచ్చే ఎన్నికల్లో వాటిని ఓ గాడిన పెట్టాలని నిర్ణయం తీసుకున్నారు. అందులో భాగంగా అన్ని కమిటీలను ఏర్పాటు చేసి వరుస సమావేశాలు నిర్వహించేలా ప్రణాళికలను రచిస్తున్నారు. అయితే ఇప్పటికే విజయవాడ రాష్ట్ర కార్యాలయంలో బీసీ, మహిళా, స్టూడెంట్, యూత్, మైనారిటీ మీటింగ్లను నిర్వహించారు. గ్రామ స్థాయిలో కమిటీలను ఏర్పాటు చేయాలని, ఆయా వర్గాల వారీగా ఎదురవుతున్న సమస్యలు, వాటి పరిష్కారంపై నివేదికను ఇవ్వాలని జగన్ జిల్లా నేతలకు సూచించారు. విజయవాడలో జరిగిన బీసీ సదస్సుకు స్వయంగా హాజరైన జగన్ వారికి పార్టీ అన్ని విధాలా అండగా ఉంటుందని స్పష్టమైన హామీ ఇచ్చారు. ఇచ్చాపురంలో పాదయాత్ర ముగిసే రోజు 4 పేజీల మేనిఫెస్టోను విడుదల చేయనున్నారు జగన్. పాదయాత్ర తర్వాత అనంతపురం జిల్లా నుంచి బస్సు యాత్రను ప్రారంభించబోతున్నారు. ఈ బస్సు యాత్ర సందర్భంగా జగన్ బీసీలతో భారీ సభ నిర్వహించి బీసీలకు డిక్లరేషన్ నిర్వహించాలని వైసీపీ భావిస్తుంది. ఆ దిశగా ప్రణాళికలను కూడా సిద్ధం చేసుకుంటున్నారు. ఈసారి ఎట్టి పరిస్థితుల్లోనూ అధికారంలోకి రావాలని జగన్ అందులో భాగంగా అన్ని వర్గాలను మెప్పించి తన వైపుకు తిప్పుకునే ప్రయత్నాలు చేస్తున్నారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.